Air quality life index two thousand twenty five నివేదిక. భారతదేశం గాలి కాలుష్యం ప్రభావం. ప్రతి భారతీయుడు చెడు గాలిలోనే జీవిస్తున్నాడు. దేశమంతటా WHO గాలి నాణ్యత ప్రమాణాల కంటే ఎక్కువ స్థాయిలో కాలుష్యం ఉంది. జీవితకాల నష్టం. గాలి కాలుష్యం కారణంగా సాధారణ భారతీయుడి జీవితకాలం సగటున మూడు పాయింట్ ఐదు సంవత్సరాలు తగ్గుతుంది. అత్యంత ప్రభావిత ప్రాంతం ఢిల్లీ ప్రజలు WHO స్థాయికి తగ్గిస్తే సగటున ఎనిమిది పాయింట్ రెండు సంవత్సరాల జీవితకాలం తిరిగి పొందవచ్చు. ఉత్తర భారత సమతల ప్రాంతం అత్యధిక ప్రభావం. బీహార్ ఐదు పాయింట్ నాలుగు సంవత్సరాలు, హర్యానా ఐదు పాయింట్ మూడు సంవత్సరాలు, ఉత్తరప్రదేశ్ ఐదు సంవత్సరాలు ప్రజలు ఎక్కువ కాలుష్య నష్టాన్ని అనుభవిస్తున్నారు.